ఈ స్కామ్లో 3,000 కోట్లు ఎలక్షన్లో వాడారని చెప్పి ఆరోపణ ప్రధానంగా. ఎక్కడ ఈ ఆరోపణల మీద మీరేమంటారు?
నేను అనేది ఏదైనా ఒక ఆరోపణ చేసేసరికి ఎండ్ తీసుకొచ్చేసి కిందికి రారు. నీ చేతిలో అధికారం ఉంది, బెవరేజెస్ కార్పొరేషన్ అక్కడే ఉంది, రికార్డ్స్ అక్కడే ఉంటాయి, వాటికి సంబంధించినవన్నీ ఇన్స్పెక్ట్ చేసుకుంటూ కల్మినేషన్ పోవాలి. వాళ్ళు చెప్తున్నది ఈరోజు ప్రధానంగా మీరు అడగకపోయినా నేను చెప్తున్నది దీనికి సంబంధించింది ఇదే. ఎక్కడ మొదలు పెడుతున్నారంటే పాలసీ రిటైల్ షాప్స్ ప్రభుత్వం మార్చడంలోనే స్కామ్ ఉందంటున్నారు. అది ఏం క్యాజువల్గా మార్చండి కాదు. మాకు మేనిఫెస్టోలో మేము లిక్కర్ కన్జంప్షన్ డిస్కరేజ్ చేయాలా, దానికి సంబంధించినంత వరకు లిక్కర్ మద్య నియంత్రణకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్న మన స్టేటెడ్ పాలసీ మేనిఫెస్టోలో ఏది చెప్పామో దాని ప్రకారమే మేము వచ్చిన తర్వాత ఏ చర్యలు తీసుకుంటే ఇది ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి గవర్నమెంట్కు తీసుకొచ్చారు. ప్రైవేట్లో అయితే ఎంతైనా సరే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పెట్టిన దానివల్ల బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు వేల కొద్దీ ఉన్నవి, మద్యం ఏరులు అయిపారేది. దాన్ని కంట్రోల్ చేయాలంటే గవర్నమెంట్ షాపులో అయితే టైమింగ్స్ ఉంటాయి, లిక్కర్ మనం ఎంత స్టాక్ ఉండాలనేది ఉంటుంది, ఎవ్రీథింగ్ will be controlled అని తీసుకొచ్చారు. నిజంగా స్కామ్ చేయాలనుకుంటే చంద్రబాబు పెట్టే సిస్టంలో అది ఈజీ, డిజిటల్ వాళ్ళకు కొంచెం ఎక్కువ వాల్యూమ్స్ ఆర్డర్లు ప్లేస్ చేయడము, మద్యం ఎక్కువ ఏరులు అయిపారేట్టు చూడము, బెల్ట్ షాపులు అలౌ చేయడము చేస్తే పోతుంటుంది, వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ వస్తాయి ఆయనకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి వచ్చినట్టు. అట్లా ఆ ఉద్దేశం లేదు కాబట్టి మోర్ మద్య నియంత్రణ చేయాలనుకున్నాం కాబట్టి ఈ సిస్టమ్కి పోయినాం. అది నచ్చక దానివల్ల పేమెంట్స్ డిలే అయ్యి దానివల్ల బ్రాండ్స్ ఎవరన్నా రాలేదు, వాళ్ళంతటా వాళ్ళు రాలేదు తప్ప గవర్నమెంట్ యాజ్ సచ్ ఇదిగో మేము సప్లై చేస్తామంటే వద్దు మాకు ఇంతే కావాలని ఆపింది లేదు. అది కూడా మీకు రికార్డెడ్ కావాలంటే కాంపిటీషన్ కమిషన్లో వాళ్ళు వేసిన కేసులో కూడా వాళ్ళు పెట్టిన రికార్డే, ఎవరైతే ఆ బ్రాండెడ్ బ్రాండ్స్ వాళ్ళు పెట్టిన దాంట్లోనే ఉంది అది. సో మరి ఎక్కడుంది అవకాశం దీన్ని ఇచ్చేయడానికి? ఎప్పుడైతే ఆ వ్యాక్యూమ్ స్పేస్ ఉందో అప్పుడు కొత్త బ్రాండ్స్ వచ్చేసాయి. వాళ్ళు మార్కెట్లో అంతకుముందు they got use to డిపోకు రాగానే డబ్బులు వాళ్ళకి వచ్చేవి ఆ బ్రాండ్స్ వల్ల. ఇప్పుడు రిటైల్ మార్కెట్ ఇప్పుడైతే గవర్నమెంట్ లేదో గవర్నమెంట్ కాంట్ పే, తన ప్యాకెట్స్లోంచి పే చేయదు. ఎండ్ సేల్ జరిగిన తర్వాత వచ్చింది పాస్ ఆన్ చేస్తుంది, ఓ ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేస్తూ, దానివల్ల వాళ్ళకు డిలే అవుతుంది, which they could not, అది వాళ్ళకి డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అందువల్ల వాళ్ళు పక్కకు పోయినారు నేను అనుకుంటున్నాను. అంటే బిజినెస్ డైనమిక్స్ మారినాయి. సో ఇక్కడ సేల్ అయితేనే ప్రోడక్ట్ది వాళ్ళకు అమౌంట్ వెళ్తుంది, అది 45 డేస్ తర్వాత. సో వాటి వల్ల డిస్కరేజ్ అయినట్టున్నారు. మీరు రికార్డు చూస్తే ఎక్కడా వాళ్ళని డిస్కరేజ్ చేసింది లేదు, వాళ్ళకు అలౌ చేశాము, ఇండెంట్ ఎంత పెడితే అంత ఇస్తూ వచ్చారు మా బ్రాండ్స్.
కానీ క్యాష్ లావాదేవీలు జరగడం అంటే ఇప్పుడు డిజిటలైజేషన్
ఇప్పుడు జరగట్లేదా క్యాష్ లావాదేవీలు? మీరు పోయి చూడండి. నేను క్యాష్కు సంబంధించి ఇంకో ట్రాన్సాక్షన్ అయినా ఆ రికార్డ్స్ అన్నీ బెవరేజెస్ కార్పొరేషన్ దగ్గర ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు they can see as, అదే నేను అంటున్నా, అక్కడ మొదలు పెట్టమనండి. ఇప్పుడు they have doubt ఉంటే మొత్తం సేల్స్ ఎన్ని జరిగాయి, దానికి అంతా సంబంధించిన అమౌంట్ డెబిట్ అయిందా వచ్చిందా, మీకు 25,000 కోట్లు కు రీచ్ అయిందంటే గవర్నమెంట్ రెవెన్యూ అమ్ముడుపోయి ఆ మేరకు ఎన్ని అమ్ముడుపోయిన స్టాక్ అక్కడే తెలుస్తుందిగా, ఎంత అమ్ముడుపోయి ఉంటుంది. ఆ అమ్ముడుపోయిన దానికి డిస్టిలరీ పేమెంట్లు రీకన్సిలియేట్ చేయడం చాలా ఈజీ పని కదా. నువ్వు అది చేయకుండా అసలు ఒక దశలో ఏమో 3 లక్షల రికార్డులు ఏమో మాయం చేసినారని ఒకసారి అంటారు, ఇంకో పక్క ఏమో దుబాయ్లో పెట్టుబడులు అంటారు, 90,000 కోట్లు అన్నారు, 50,000 కోట్లు, 30,000 కోట్లు, రకరకాలు అంటున్నారు. ఇదే 3,500 కోట్లను వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో చూస్తే ఇందులో ఎలక్షన్లలో పెట్టిందో దుబాయ్లో పెట్టుబడులను చూస్తే ఏ 50,000 కోట్లు కావాలో టోటల్ అమౌంట్ చూస్తే అదే 3,500 కోట్లను అన్నిటికీ అప్లై చేస్తున్నారు. ఎక్కడెక్కడ పెట్టుబడులు అంటారు, అకౌంట్ డొల్లా అకౌంట్ అంటారు, రకరకాల. ఎందువల్ల ఇంత తిప్పలు పడుతున్నారంటే లేదు, అక్కడ బేస్ లేదు. బేస్ లేకుండా ఒక స్టోరీ బిల్డ్ చేశారు. ఈ స్టోరీ బిల్డ్ చేసి దీని చుట్టూ వచ్చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పెడుతున్నారు.